ఇప్పుడు మా అమ్మగారు కొడవంటి కామేశ్వరి గారు రామ మానస పూజ అనే పాటని పాడతారు, వినండి.
రామ రాగద్వేషములు మాని రాముని తలువారే, బాగుగాను వైకుంఠ పదవిని పొందేవు. కామ క్రోధ లోభములచే కడకు తొయ్యారే, క్షేమా సుందరమైన రాముని ప్రేమత తలువారే. చతురు మధ్యము నా చిక్కి చింతాచాయకే, ఓ మనసా పరమాత్ముడైన రాముని తలచి ముక్తిని పొందేవు. మరువకు ఎప్పుడు రాముని ధ్యానం మంత్ర పూజ ఎప్పుడు ఇరవుగాను తలచి నేడు పదవిని పొందేవు. అందమైన హృదయ కమలము అందము రామునికి, సుందరమైన నీల మేఘశ్యామము రామునికి, నవరత్న ఖచిత సింహసం రామస్వామికి, ముత్యాలు నేడు చందువ మోహన రామునికి, పాద పద్మల్ రత్నాల్ పావల్ రామునికి, మోగ మోదాముతో రాముని నగవులు హాని ముత్యాలు, నీగాళ్ళు నీలంపు మించు మణవాలు, బాగు తీరిన కెంపు లగులు సుదశ ప్రభవులు రామునికి, రంగాదే నీలంపు కాళ్ళు చక్కని తొడలును, రంగు మీరిన దంత చక్రము రాముని దిగినాము, కమలానే నారి యందు సింహ మధ్యము, నిర్మలమైన వక్షస్థలము విజయ రామునికి, గండు స్థలము ముద్దు చక్కని గళము శంఖాము, నిండు చంద్రుని పోలు ముఖము కెంపు వదనాము, బాలా చంద్రుడు ప్రభలు మించు లలాట పంక్తియో, నీలావమ్మును బోలు కురులు బాలారాముడికి, పాద కమలామూలాయందు పాతాళము, పాదాగుల్మామూలాయందు రాసాతాళము, పరమాత్ముని ధ్యానులయందు సాదా తాళము, ఆరిని ఊర్వులయందు అతల పితల సుతల పాతాళము, ఆరిని ధ్యానులయందు సత్యాలోకము, ఆరిని దిగిన మందు మారు లోకము, ఆరిని హృదయమందు సూర్యలోకము, ఆరిని వర్షస్థలమందు చంద్రలోకము, ఆరిని నాభి యందు అంతరిక్షము, ఆరిని గళములందు జగములన్నీను, ఆరిని కుర్చీ ఎంత సృష్టి ఎంతాను, ఆరిని కంఠమందు దేవాలోకము, ఆరిని కర్ణములయందు ఇంద్రాలోకము, ఆరిని నాసికమునందు నాగాలోకము, ఆరిని నేత్రముల యందు దిక్కులన్నీను, ఆరిని లలాటమందు తపసు లోకము, ఆరిని శిరము నందు బ్రహ్మాలోకము. దేవాదేవా మీ దివ్య దేహమందున భావించి జగములన్నీ పరబ్రహ్మము. భరతుడు ముత్యల గొడుగులు చేత పట్టి నిలువగా, సౌర సరసా సౌమిత్రి విల్లు స్థిరముగా నిలువగా, హనుమంతుడు రాముని పాదాలు హత్తి వత్తాగా, సీతాదేవి రాముని తెరలో కాంతులు మెరయగా, సీతీతో శత్రుఘ్నుడు సురతి నీటో విసరాగా, సనకాది మునులు రాముని సన్నుతి మెరయగా, తుంబూరులు నారదాదులు గానము సాయగా, రంభా ఊర్వశి మేనాకాదులు నాట్యమాడగా, అక్షయమైన దీపారాధన పక్షివాహనుడికి లక్ష్మీదేవి వచ్చి ఉదక అర్ఘ్యమివ్వగా, పంచపాత్రాలతోనూ పంచామృతాలు బ్రహ్మాదేవుడు రామునికి అభిషేకము చేయుచును. క్షీరాది మధు చక్కెర అభిషేకం గంధము కస్తూరి కర్పూరం పన్నిట జలకము చేయుచును. దివ్య వస్త్రాల రాము దేవుని తల్దొట్టి నవమోము నందు కస్తూరి నామము దిద్దుచును. పట్టు పీతాంబరాధరుడు కౌసల్య రాముడు, జనకారా మన్మథ కోటి త్రేజము రాముడు, ముత్యాల రత్న స్థాపించి నాదివి సింహాసనం మీద భక్తితోనూ కూర్చుండే కౌసల్య రాముడు. అర్ఘ్యపాద్యము నా పాత్ర అందముతో నుంచి, అర్ఘ్యపాద్యము నా పాత్ర అందముతో నుంచి యజ్ఞోపవీతము రాముని కలంకరింపుతును.
చెప్పు. మళ్ళీ.
అంజను మువ్వలు పావల్ అయోధ్య రామునికి, సందిటి బిళ్ళలు మొలను గంటలు సాకెత రామునికి, కరము నందు రత్నాకంకణం కౌస్తుభముని పతకం పురవో నా లక్ష్మీదేవి ఉన్న రామునికి, పచ్చని కెంపులు బంగ్ బంగ్ పచ్చని కెంపులు ఉంగారములు బాగోకురులోను హెచ్చైన భుజ కీర్తులు మేలు రామునికి, మకర కుండానాలు కాంతి మనులు రామునికి, ప్రకటాముతో రత్న కిరీటం పట్టభిరామునికి, బ్రహ్మ పంపిన వైంటి వనమల పేరులు రామునికి, సన్నాటముగా హాని ముత్యపు సరువు రామునికి, ముద్దులు గుల్కెటి దీర్ఘపు కన్నులు ముత్యాల పోగులు, అందపు చెక్కిలు సంపెంగ మొగ్గలు అందము నాసికము, కలువ రేకులు బోలు కన్నులు గండు తేరులు, చెలువామన్య సింగిని బిళ్ళలు చక్కని బొమ్మలు, బాలా చంద్రుడు ప్రకాలు ప్రఫలమించు లలాటమంటే.
నీలావమ్మును బోలు కురులు బాలారామునికి, అచ్చమైన హరిముత్యాల రాముని పూజించి, అచ్చమైన కనకరత్నాల రాముని పూజించి, అచ్చమైన సువర్ణ పుష్పాల రాముని పూజించి, అచ్చమైన దివ్య పుష్పాల రాముని పూజించి, పారుజాతమ్ముడు కేశవరాముని పాదాలు పూజించి, పల్లావమ్ములు నారాయణ రాముని నగవులు పూజించి, పొన్న పువ్వులు మాధవరాముని గుల్మలు పూజించి, బొగడా పువ్వులు గోవిందరాముని ఊరువులు పూజించి, మొగలి పువ్వులు విష్ణు రాముని ధ్యానులు పూజించి, గన్నేరు పువ్వులు మధుసూదన రాముని చెన్యలు పూజించి, చామంతి పువ్వులు త్రివిక్రమ రాముని ఉదరము పూజించి, తామర పువ్వులు వామన రాముని నాభి పూజించి, అచ్చామైన శ్రీధర రాముని కుక్షి పూజించి, అవిసి మల్లెలు శ్రీకృష్ణరాముని వక్షము పూజించి, బొందో మల్లెలు దామోదర రాముని గళములు పూజించి, కంఠము పూజించి, గరుడవాహను దామోదర రాముని గళములు పూజించి, అవిసి మల్లెలు శ్రీకేశ రాముని అవిసి మల్లెలు వాసుదేవరాముని సంధిజ పూజించి, బొందో మల్లెలు వాసుదేవరాముని కంఠము పూజించి, గరుడావాహనులు దామోదర రాముని గళములు పూజించి, అవిసి మల్లెలు వాసుదేవరాముని హస్తాలు పూజించి, జాజీ మల్లెలు వాసుదేవరాముని సంధిత పూజించి, బంతి పువ్వులు ప్రద్యుమ్న రాముని భుజములు పూజించి, వాడాంబ్రాలు అయోధ్య రాముని వక్షము పూజించి, నాగామల్లెలు నరసింహరాముని నాసికం పూజించి, నీలాంబ్రాలు జనార్దన రాముని నేత్రాలు పూజించి, నల్లా కలువలు ఉపేంద్ర రాముని లలాటం పూజించి, నట్టా తామలు హరే రాముని మచ్చలు పూజించి, శ్రీ తులసి శ్రీకృష్ణరాముని శిరస్సు పూజించి, అచ్చామైన శ్రీ తులసి అవయవంగాలు పూజించి, పక్షి వాహన పాద పూజకు లక్ష పువ్వుళ్ళు షోడశోపచార పూజ చేసి రాములకు దాసోహం మనసును రాముకు దయతో మ్రొక్కుతును. చేరి మధ్యలో శంకితర చిత్తరాలు వాయించాగాను దోరాగారులు విల్ల పిల్లంగోళ్ళు విజయరామునికి పుదుగు పునుగు జవ్వది కర్పూరం కస్తూరి పరిమళ గంధాము అగరు గంధము గుగ్గిలం సాంబ్రణి ధూపము ఇచ్చుతును. నిగులా కర్పూరాహారతియో కొర్చిచ్చుతును. పంచభక్ష పరమాన్నములతో నైవేద్యములు చేసి గంగాజలాలు బంగారు చెంబుతో హస్తాలు ప్రక్షించి రంగైన వీడే మూడు రాములకిచ్చుతును. కుక్షికి మంగళము కృష్ణాదేవునికి, కక్షాకు మంగళము కాకుసరాములకు, ఊరువులకు మంగళము ఉత్తమ పుత్రునకు, నగవులకు మంగళము నారాసింహునకు, ముఖమునకు మంగళము మత్స్యకూర్ములకు, పరిపారి విధములకు పరమా మంగళం.
నీటైన నవరత్నాల మేడ మీదాను కోటి దీపమూల వెలుగు కొలువు కూటములు ముత్యాల రత్నాలు స్థాపించిన దివ్య సింహాసనం మీద భక్తితోను కూర్చుండే కులుకు కౌసల్య రాముడు దేవాదుండు మూలేం రోజా దశ దిక్కులు వెలుగాను శ్రీరాములపై కురిసెను పుష్పవర్షము. కోటి అన్నదాన ఫలము రాముని పూజాయో, కోటి గంగా స్నాన ఫలము రాముని పూజాయో, కోటి అన్నపూర్ణ విశ్వేశ్వరి సెలక్షం రాముని పూజాయో, కోటి కన్యాదాన ఫలము రాముని పూజాయో. భక్తితోనూ మానస పూజ పాడిన విన్నాను వారాలు వైకుంఠ వాసులయందు. సర్వం శ్రీ భగవతార్పణమస్తు. శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు.
ఈరోజు 30 నవంబరు 2005 సంవత్సరం.